హాయ్ అండి, అందరికీ నమస్కారం. Pvm properties మీ ప్రసాద్ కొత్తగా అయితే ఇండిపెండెంట్ హౌస్ అయితే తీసుకొచ్చాడు. 95 గజాల ఇండిపెండెంట్ హౌస్, G+1 independent house అండి. ఇది లోనికి వెళ్ళి చూద్దాం ఇప్పుడు ఇది. అలాగే మీరు అందరూ మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అయితే అవ్వండి.
ప్రసాద్ గారు, పైన కూడా వెళ్ళి ఒకసారి చూడండి తలుపులు.
సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ వచ్చింది. అలాగే ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాల్ చేసి యాడ్ నెంబర్ చెప్పగలిగితే విజిట్ అయితే చేయించగలుగుతాం మనం.
వచ్చాను, పైకి వచ్చాను.
ఇది యనమలకుదురు డొంక రోడ్లో వచ్చిందని G+1 ground floor double bedroom చూశారుగా. కిచెన్ కూడా మీకు నీట్గా కబోర్డ్స్ అయితే చేపించుంది. ఇది రేట్ వచ్చేసరికి 95 గజాలు అయితే చెప్తున్నారు. రేటు వచ్చేసరికి 80 లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. ఇది బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. బ్యాంక్ లోన్ ప్లాన్ అప్రూవల్తో కట్టిందండి. ఇది టోటల్గా 95 గజాలు G+1 పైన కింద ఉంటుందండి. First floor double bedroom, ground floor double bedroom. ఇది ఇంటి ముందు వచ్చేసరికి తూర్పు ఫేస్లో అయితే ఇది ఉంది. ఇంటి ముందు వచ్చేసరికి 20 అడుగుల రోడ్డు అండి. 20 అడుగుల రోడ్డు, కంటిన్యూ రోడ్డు. ఇది యనమలకుదురు డొంక రోడ్లో అయితే వచ్చిందండి. ఇది పార్థసారథి కళ్యాణ మండపం దగ్గరలో ఉంటుందండి. ఇది ఇప్పుడు పైకి వెళ్ళి చూద్దాం. గ్రౌండ్ ఫ్లోర్ చూసాం కనుక ఫస్ట్ ఫ్లోర్ కూడా చూద్దాం పదండి.
కబోర్డ్ గిబోర్డ్ చేసేసాను.
చూశారు కదా, ఇది మొత్తం కూడా విత్ ఫర్నిచర్తో సహా కలిపి ఉందండి.
బయట పాలు తెచ్చుకోవాలి.
ఇది నేషనల్ వైజ్ బ్యాంక్లో కూడా లోన్ వచ్చింది. ప్లాన్ అప్రూవల్తో కట్టారండి. ఇది 95 గజాల independent house, ground floor, first floor. చూడండి, చాలా చక్కగా మంచి ఇంటీరియర్ కూడా చేపించుంది. కబోర్డ్స్ అన్నీ కూడా చేపించున్నాయి. ఆల్మోస్ట్ వర్క్ అయితే రెడీ, రెడీ టు మూవ్ వెళ్ళిపోవచ్చండి.
ఎంతకి వచ్చండి? ఎంతకి వచ్చండి?
మనం మీకు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్కి అయితే కాల్ చేయగలుగుతారు.
మన వాళ్ళు అక్కడ చెప్తామండి.
మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే చాలామంది అడుగుతున్నారు.
ఆయనకి కలిసి 75కి వచ్చేస్తాం.
80 లక్షలు అయితే చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. Thank you. PVM properties.